ఏ గ్రామం అండి మీది?
మోత్కూరు మండలం, యాదాద్రి భువనగిరి జిల్లా, రాగిబాయి గ్రామం. ఈ
మీరెంత ఖర్చు చేశారు మీ గ్రామ అభివృద్ధి కోసం?
గ్రామ అభివృద్ధి కోసం దాదాపు 12 లక్షల వరకు ఖర్చు చేసినాము.
12 లక్షలు మీ సొంత జేబుల నుంచి పెట్టుకున్నారా?
మాకు రావాల్సినటువంటి నిధులు మాత్రము ఒక 6 లక్షల చిల్లర ఉన్నది. అయితే ఈరోజు ముఖ్యమంత్రి గారికి మేము అనేక సార్లు కలిసినాము, మంత్రులు కలిసినాము, ఎమ్మెల్యేలు కలిసినాము, గవర్నర్ కలిసినాము, ప్రతి ఒక్క ప్రజాప్రతినిధి కలిసినాము. అనేక రూపాల్లో సంవత్సర కాలం నుంచి అనేక శాంతియుత కార్యక్రమాలు నిర్వహించినాము. ఆయన కూడా నేటి వరకు మా యొక్క సమస్యల మీద, మాకు రావాల్సినటువంటి నిధుల మీద ఏ రోజు కూడా ప్రకటనలు చేస్తున్నారు తప్ప మాకు మంజూరు చేసిన దాఖలు లేవు. అందుకే ఈరోజు మాకు నమ్మకం ఎందుకు కలుగుతుందంటే ఏఐసిసి పరిశీలకులుగా, congress పార్టీ పరిశీలకులుగా ఈ రాష్ట్రానికి వచ్చినటువంటి మీనాక్షి మేడం గారు ఉన్నతమైన వ్యక్తులు. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి పరిస్థితులు మీకు తెలియాలి కాబట్టి ఈ రూపంలో ఈ రోజు మీకు తెలియపరచడం కోసం మేము ఇక్కడ సర్పంచ్ ఓన్లీ జేఏసీ రాష్ట్ర కమిటీ మాత్రమే వీడికి రావడం జరిగింది. మీనాక్షి మేడం గారికి మేము మా సర్పంచులందరూ మొరపెట్టుకుని ఒక మాట చెప్తా ఉన్నాం, దయచేసి మీరు ఆలోచించండి. అన్ని రాష్ట్రాలు భారతదేశంలో మీరు చూస్తున్నారు, కానీ తెలంగాణ రాష్ట్రము అధోగతి పారైంది, పరిపాలన మొత్తం పక్కదోవ పట్టింది. ఇవాళ సర్పంచులు అడుక్కు తినే పరిస్థితి వచ్చింది, రోడ్డున పడి ధర్నాలు చేసే పరిస్థితి వచ్చింది. గ్రామాల్లో అప్పులు చేసి ఆర్థికంగా డబ్బులు లేకపోయినా కూడా అప్పులు చేసి పనులు చేస్తే ఇలా అప్పులను వేధిస్తుంటే అప్పుల బాధ తట్టుకోలేక ఆత్మహత్యలు చేసుకునే స్థితికి ఈరోజు రాష్ట్రంలో సర్పంచుల గతి పట్టింది. అందుకోసమే మిమ్మల్ని మేము రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాం, ముఖ్యమంత్రి revanthreddy గారికి మేము ఏ రకంగా మేము విన్నవించుకున్నా, శాంతియుత కార్యక్రమాలు ఏం చేసినా కూడా మమ్మల్ని నిర్బంధాలకు గురి చేసి మమ్మల్ని అరెస్టులు చేస్తూ ఉన్నారు. కాబట్టి ఇప్పటి వరకు ఆ ముందస్తు అరెస్టులు అనేక సార్లు చేసినా కూడా మేము ఈ రోజు మిమ్మల్ని ఎందుకు రిక్వెస్ట్ చేస్తున్నాం అంటే, మీరు ఇప్పటికైనా మీరు ఆలోచన చేసి ముఖ్యమంత్రి గారికి చెప్పి congress ప్రభుత్వం యొక్క పరిశీలకులుగా మీరు ఉన్నారు కాబట్టి మాకు రావాల్సినటువంటి నిధులు మరి మంజూరు చేస్తారని ఆశపడుతున్నాం.
అంటే ముందస్తు అరెస్టులు కూడా చేశారా మీరు?
1,28,000 కోట్ల రూపాయలు ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం మేము తీసుకొచ్చామని చెప్పేసి మీరు మాట చెప్తా ఉన్నారు. మీరు ఎక్కడ అభివృద్ధి చేశారు, ఎక్కడ ప్రాజెక్టులు కట్టారు, ఎక్కడ పరిశ్రమలు పెట్టారు, ఎక్కడ ఉపాధి కల్పించారు, ఎన్ని ఉద్యోగాలు కల్పించారు, ఏమి నెరవేర్చారు ఈ రాష్ట్రంలో? ఈ డబ్బు ఎక్కడ పోయింది? మరి 1,28,000 కోట్ల అప్పు తెచ్చినటువంటి మీరు మాకు ఒక 1,200 కోట్లు ఇవ్వడానికి మీరు ఎందుకు సంకోచిస్తున్నారు, మా పట్ల ఎందుకు కక్ష సాధింపు చేస్తున్నారని సర్పంచ్ల జేఏసీ పక్షాన మిమ్మల్ని డిమాండ్ చేస్తున్నాం. మీరు ఆలోచన చేయండి.
అంటే కక్ష సాధింపు అని ఎందుకు అనుకోవాలి మనం?
ఎందుకు అనుకోవాలంటే గతంలో మేము చేసినటువంటి అభివృద్ధిలో భారతదేశంలోనే పేరు గావించే విధంగా మేము అభివృద్ధి చేసినాం. ఈ సర్పంచులకు పేరు వస్తుంది కాబట్టి అగ్రగామి పెట్టి 20 అవార్డులకు కానీ 19 అవార్డులు తీసుకొచ్చినటువంటి చరిత్ర కలిగిన ఈ రాష్ట్రం ఈ పేరున్నది కాబట్టి ఈ సర్పంచులు కనుక ఆర్థికంగా నష్టం చేయాలనేటువంటి కుట్ర పన్నిండు. సర్పంచులు ఆ రోజులలో టీఆర్ఎస్ సర్పంచులు ఎక్కువ కక్ష ఉండ్రు. అప్పటికి కూడా వేధింపులు భరించలేక చాలా మంది 90% congress పార్టీలో కొంతమంది సర్పంచులు వేధింపులు భరలేక కూడా ఈనాడు జాయిన్ అయ్యారు. జాయిన్ వాళ్ళు అందరూ చెంపలేసుకుంటారు, అయ్యో రామం మీ congress పార్టీలోకి ఎందుకు వచ్చినాం, మా ముఖ్యమంత్రి revanthreddy మమ్మల్ని మోసం చేసిండు, మమ్మల్ని అధికారం రాకముందు అనేక మాయమాటలు చెప్పిండు, అధికారంలోకి వచ్చిన తర్వాత మభ్యపెట్టి ఇలా గెలిచిన తర్వాత మాకు నిధులు ఇవ్వట్లేదు, ఆ రోజు అధైర్యపడుతూ అండగుంటామని చెప్పినటువంటి మాయమాటల ముఖ్యమంత్రి ఇవాళ అండగా ఉండకుండా, మాకు సపోర్ట్ చేయకుండా మమ్మల్ని నిర్బంధానికి గురి చేస్తున్నారని వాళ్ళు చెంపలేసుకుంటున్నారు. వాళ్ళందరూ కూడా ఉద్యమానికి మాకు ఎంతో సపోర్ట్ చేస్తున్నారు. కాబట్టి ఇవాళ Congress party, communist party, BRS party మేము ఎవరి ఇళ్ళకు మేము పనిచేయలే, గ్రామాల కోసం అభివృద్ధి పనిచేసినాం. కాబట్టి మా గ్రామాలకు చేసినటువంటి అప్పులు ఇచ్చి పనిచేసినటువంటి నిధులు మీరు ఇప్పటికైనా మంజూరు చేయాలి. మీరు మంజూరు చేసే విధంగా ఏఐసిసిగా ఇన్ఛార్జిగా వచ్చేటువంటి congress పార్టీ పరిశీలకులు మీనాక్షి మేడం గారు మాకు ఈ బిల్లులు ఇప్పిస్తారని ఆశాభావంతో మేము తెలియజేస్తా ఉన్నాం.
Okay, thank you.